మెయిన్ వాళ్ళే బతికించేది. మేము బస్సు పెడతాం, బతికించేది మీరును. నమస్కారం అండి, నేను కొవ్వూరు ఆర్టీసీ డిఎంని. కొవ్వూరు ప్రయాణికులకు శుభవార్త అండి. కొవ్వూరు డిపో నుంచి నూతనంగా హైదరాబాద్కి కొత్త బస్సు ప్రవేశపెట్టడం జరిగింది ఈ రోజు నుండి. ఈ బస్సు కొవ్వూరులో పద్దెనిమిది నలభై ఐదుకు బయలుదేరి తాళ్లపూడి మీదుగా పోలవరం, పోలవరం మీదుగా కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట తర్వాత ప్రయాణికుల సౌకర్యార్థం త్వరగా చేరే విధంగా నాన్ స్టాప్గా హైదరాబాద్ వరకు మొదలుపెట్టామండి. అలాగే హైదరాబాద్ నుండి కూడా అశ్వారావుపేట వరకు నాన్ స్టాప్గా వచ్చి అక్కడి నుంచి ప్రయాణికులు దించుకుంటూ కొవ్వూరు చేరుతుందండి. ఇది కేవలం అదే ధరతోటి ప్రయాణికులు త్వరగా తీసుకెళ్లే విధంగా ఈ నాన్ స్టాప్ ప్రవేశపెట్టాము. కాబట్టి ప్రయాణికులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఆర్టీసీ అంటే సురక్షితం, సుఖవంతం, శుభప్రదం. ప్రయాణికులందరినీ క్షేమంగా గమ్యస్థానానికి చేర్చడమే కాకుండా త్వరగా చేర్చే విధంగా ఈ రోజు నుంచి ఈ బస్సు నూతనంగా ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ప్రయాణికులందరూ ఉపయోగించుకుని ఆర్టీసీని మరింత ఆదరించవలసిందిగా కోరుచున్నాము. Thank you, thank you very much.